హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పెద్దమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చేసామండి. అబ్బబ్బా, ఏం ఎండలు కొడుతున్నాయండి, ఫుల్ ఎండలు అయితే కొడుతున్నాయి. ఇంకా మరి వర్షం వస్తుందో ఏంటో తెలియదు కానీ ఎండ ఉబ్బ అసలు మామూలుగా లేదండి. ఇంకా గుడి దగ్గరికి వచ్చేసరికి కాస్త ఏదో అట్లా అట్లా చల్లబడినట్టయితే అనిపించింది. మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇవాళ బండి పార్కింగ్ చేయడానికి కూడా మాకైతే ప్లేసే దొరకలేదండి. అంత భక్తులు, అంత పబ్లిక్ అయితే ఉంది. అసలు ఫుల్గా అనమాట. రోడ్డు దాటాలన్నా సరే, గుడి దగ్గరికి వెళ్ళాలన్నా సరే చాలా టైం పట్టింది. ఇంక ఇవాళ మొన్న దసరా రోజు అంత దసరా అయినా కూడా మాకు ఆ రోజు అయితే అలా అనిపించలేదండి. ఇంక ఈ రోజు అయితే మొత్తానికైతే అక్కడ వెళ్ళగానే చూడగానే దసరా ఈ రోజైనా అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా మొత్తానికైతే పబ్లిక్లోంచి భక్తులలో నుంచి అలాగో ఇలాగో దర్శనానికైతే వెళ్ళిపోయామండి. అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఈరోజు మన పెద్దమ్మ తల్లి ఇలా దర్శనం అయితే మనకి ఇచ్చారండి. మీరు కూడా అందరూ దర్శనం చేసుకోండి, అమ్మవారిని అయితే చూడాలని నా కోరిక. ఇంక ఇదిగోండి చూడండి, అసలు ఎంతమంది అండి, చంటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, అలా చాలామంది అన్నమాట. ఈరోజు అయితే ఫుల్గా వచ్చేసారు భక్తులు అయితే. చూడండి ఒక్కసారి, నాకైతే వాళ్ళందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా అయ్యగారులు వచ్చేసి ఇంక ఇప్పుడు అమ్మవారికి పూజ చేయడానికి, ఇంకా అర్చన చేయడానికి అందరికీ రెడీలో 1 by 1 లైన్లో రండి అని అయితే చెప్పారు. ఇంకా మా పావని గారు నన్ను ఏదో కొత్తగా పరిచయం చేసుకున్నట్టుగా మా పావని గారు కూడా నన్ను అయితే అక్కడ పరిచయం చేసుకున్నట్టుగా మాట్లాడుతూ, ఏంటబ్బా లేటుగా వచ్చావు ఏంటి అని చెప్పేసి పావని గారు అన్నారు. ఆ తర్వాత రేణుకా గారు వచ్చేసి, ఏంటబ్బా చాలా లేటుగా వచ్చావు, ఎందుకు ఇవాళ ఇలా లేట్ అయిపోయింది అని అడిగారు. ఇంకా నేను అన్నాను, లేదు ఈరోజు కోడి కోసుకొని కొబ్బరికాయ కొట్టుకుందాం అని అయితే వచ్చాను. అంటే పిల్లలు బాగున్నారా, పిల్లలు ఏం చేస్తున్నారా అని అడిగారండి. ఇంకా అన్నీ చెప్పేసాం, మాట్లాడేసాం. ఇంకా బయటకు వచ్చేసరికండి ఎన్ని ఆటలోనండి, బోనాలు, ఈ ఆటలు, అలాగే కోళ్ళు ఈరోజు ఫుల్గా దిగుతున్నాయండి. అసలు అవన్నీ చూస్తుంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. నాకు కూడా ఒక ఆటను కోస్తే బాగుండు అని అయితే అనిపించేసిందండి. ఇంకా అమ్మవారిని చూడగానే అలాగే అనిపించిందండి. ఇలా జడత పడినప్పుడు జడతిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. అసలు ఇంకా వాళ్ళ ఆనందానికి హద్దే లేదండి. ఇక్కడ కోళ్ళకేమో చక్కగా బియ్యం తినిపిస్తున్నారు, పరమాన్నం తినిపిస్తున్నారు. ఇంకా అసలు అంత సంతోషం ఉందంటే కొండంత సంతోషం అండి. ఏంటో నాకైతే తెలియదు కానీ ఈరోజు నాకు అంత హ్యాపీగా అనిపించింది. ఈరోజు నా కూతుర్లు ఉండుంటే నేను కూడా ఏటను కోసేదాన్ని కదా అని చెప్పేసి అయితే మనసులో అనిపించేసింది. ఇంకా ఎప్పుడు ప్రతి దసరాకి కోళ్ళను కోసుకునే వాళ్ళం, ఏటలు కోసేవాళ్ళం. కానీ ఈసారి ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఎందుకంటే పిల్లలు శుక్రవారం శనివారం పిల్లలు తినరండి కాబట్టి ఇంకా నేనైతే ఏటలు కానీ కోళ్ళు కానీ కొయ్యలేదు. ఇంక ఈసారి అయితే మేమైతే ఆకుకూరలు పప్పుచారులు అలా అయితే తినేసాము. ఇంక ఇక్కడ చూస్తుంటే నాటుకోళ్ళు అండి, మామూలు బాయిలేరు కోళ్ళు, ఫారం కోళ్ళు, చాలా కోళ్ళు కోస్తున్నారండి. ఇంకా నాకు కూడా వెంటనే అనిపించేసింది అనమాట, బాబా ఈరోజు మనం కూడా కోడి కోయాల్సిందే, నాటుకోడి, ఇంకా తప్పదు అని అంటే, అంతే అంటావమ్మా అన్నారా. అంతే కదా కోయాల్సిందే అన్నాను. సరే అమ్మ నీ ఇష్ట ప్రకారమే నా ఇష్టం, కోద్దాంలే అన్నారు. ఇంకా వెంటనే నాటుకోడి అయితే తీసుకున్నామండి. ఇదిగోండి నాటుకోడి అయితే తీసుకొని అమ్మవారికి దండం పెట్టి ఇంకా అమ్మవారి దగ్గర అయితే కోపిస్తున్నాం. ఇంకా నాటుకోడి సాయంత్రం అండి. నేను బాయిలేరు తింటాను, మా వారు నాటుకోడి తింటారని నా కోసం మళ్ళీ 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నారు. ఇంకా నేను చికెన్ ఫ్రై చేసి చక్కగా ఇలా పచ్చి పులుసు అయితే చేశానండి. తెలంగాణ పచ్చి పులుసు అందరికీ ఐడియానేగా. పచ్చి పులుసు, చికెన్ ఫ్రై, వేడి వేడి అన్నం అండి. బాగా లేట్ అయిపోయింది ఈరోజు అయితే ఇలా జరిగింది. పెద్దమ్మ గుడి దగ్గర విశేషాలు ఇవేనండి.